Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. ఇదైతే shop I mean shop address అండి. షాప్ విజిటింగ్ టైమ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు అండి. అంటే పొద్దున్నే ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు అండి. అందరు అడుగుతున్నారు అందుకని చెప్తున్నాను అనమాట. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. టుడే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. టుడే వచ్చేసి అందరూ కూడా రికమెండెడ్ కలెక్షన్ అండి. ఈ మధ్య చాలా మంది నన్ను పదే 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 అడుగుతున్నటువంటి కలెక్షన్, చాలా చాలా super collection and with low price అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసండి ఈ శారీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్ ఇది నేను చెప్తానండి ఒకసారి. ఇది చూడండి, ఇది పళ్ళు పార్ట్ ఒకసారి చూపించండి, చూపించండి చెప్తా, ఓపెన్ చేయండి. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీలో పళ్ళు వచ్చేసి మనకి సారీ సారీ ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చి హ్యాండ్ పర్పస్ బోర్డరు. ఇదిగోండి, హాఫ్ ఏమో ప్లెయిన్ ఇచ్చాడు, హాఫ్ ఏమో డిజిటల్ అంటే సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు బ్లౌజ్లో. ఇంకా మిగతా అంతా బాగానే ఉంది. నేను అది ప్రాబ్లమో నాకు లేకపోతే డిజైన్ అలా ఇచ్చాడు నాకు అర్థం కాలేదండి. అంటే మనం సూక్ష్మ లోపాలే కదా తీసుకునేది, అదొక్కటేనండి ఇందులో నాకైతే కనిపించిన మైనస్. ఇక్కడ నుంచి కట్టు చెంగండి, అంటే బ్లౌజ్ తీయంగా మిగిలిన పార్ట్ కొంచెం కట్టు చెంగు ఉంటుంది. అక్కడ నుంచి మనకి కింద బార్డర్ అయితే కంటిన్యూ అవుతుంది. శారీ స్టార్టింగ్ నుంచి మనకి శారీ ఎండింగ్ దాకా, బ్లౌజ్ స్టార్టింగ్ నుంచి మనకి కింద బార్డర్ కంటిన్యూ ఉంటుంది. కాకపోతే పైన మాత్రం బార్డర్ వచ్చేసి మనకి ఓన్లీ షోల్డర్ వరకే ఉంటుంది. ఎందుకంటే వెయిట్ ఎక్కువైపోతుందండి, బెనారస్ శారీస్ కదా, వెయిట్ ఎక్కువైపోతుంది అని ఒకటిను, గుచ్చుకుంటుందని ఒకటిను. పైన బార్డర్ అయితే మాత్రం చిన్న బార్డర్ అనమాట. ఓన్లీ షోల్డర్ వరకు మాత్రం మనకి సేమ్ బార్డర్ కంటిన్యూషన్ ఉంటుంది. ఫుల్ ఆఫ్ డిజిటల్ అండి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అనమాట. మొత్తం కూడా ఫుల్ ఆఫ్ డిజిటల్ ప్రింట్స్. నేను ఒక్కొక్కటి క్లారిటీగా వివరంగా చెప్తాను. ఇది పళ్ళు పార్ట్ అండి. సారీ లుక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ మనం చూద్దామండి. కొంచెం వెనక్కి జరిగే వీలుంటే జరగండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇవన్నీ కూడా వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్గా అండి మనకి సూక్ష్మ లోపాల్లో ఉన్నటువంటి శారీస్ అండి. అంటే ఏంటంటే miss prints or miss weavings ప్రతిరోజు చెప్పాల్సిన పని లేదు కానండి, కొత్త వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం చెప్పాలండి. ఇది పళ్ళు పార్ట్ అనమాట. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్లో వచ్చేసి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి సెల్ఫ్ డిజైన్ ఇచ్చేసాడు అనమాట బ్లౌజ్లో. దీనికైతే మాత్రము ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు అంటే ఏంటంటే మిస్ ప్రింట్స్ అండి. అంటే ఎక్కడైనా మిస్ ప్రింట్ పడతాము లేదా మిస్ వీవింగ్. ఇవి ప్రింట్లేనండి, పైన మనకి డిజిటల్ ప్రింట్సే కాబట్టి మిస్ ప్రింట్స్ కూడా ఉంటాయి లేదా మిస్ వీవింగ్స్ ఉంటాయి. సో మిస్ ప్రింట్స్ కానీ మిస్ వీవింగ్స్ కానీ వస్తాయండి. ఇది వచ్చేసి ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. డిజిటల్ ప్రింట్ సూపర్గా ఉంది. ఫస్ట్గా వచ్చి ఇవి సూక్ష్మ లోపాలేనండి, చిన్న చిన్న miss prints or miss weavings ఉన్నటువంటి శారీస్. అలాగే శారీస్ నేమ్ వచ్చేసి మనకి మజ్లిన్ డోలా అండి. చాలా మంది అడుగుతున్నారు మజ్లిన్ డోలా కావాలని. ఇవి మజ్లిన్ డోలా, సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి మజ్లిన్ డోలా, ప్యూర్ బెనారస్ శారీస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. అంటే మనకి బెనారస్లో బెనారస్ ఐటమ్ అనమాట. ఆల్రెడీ కింద వచ్చేసి ఫినిషింగ్ ఆల్రెడీ చేసి ఉంది. ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే అంటే ఒక్కొక్కసారి ఇది ఊడిపోతుందండి, ఊడిపోతే మళ్ళీ మనం ఫినిషింగ్ అనేది చేయించుకోవాలి. ఓకే, ఇది వచ్చేసి శారీ ఓవరాల్ లుక్ కదండి. ఒక్క నిమిషం తీవా, పై తీవా. ఇదిగోండి ఈ శారీ ఓవరాల్ లుక్ ఇది. పైన కింద సేమ్ బార్డర్ కంటిన్యూషన్. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇట్లాగా సెల్ఫ్ డిజైన్తో ఇచ్చేసాడు. నెక్స్ట్ వన్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అనమాట. చాలా మంది అడుగుతున్నారు యాక్చువల్గా, అందుకనే తెప్పించాను. ఇదిగోండి ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇది. ఓకే, అలాగే ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇంకొక విషయం ఏంటంటేనండి, ఇవి చాలా కాస్ట్ ఉన్నాయండి, బయట అయితే చాలా చాలా కాస్ట్ ఉన్నాయి. మనకి ఏడు వేలు ఎనిమిది వేలు లేనిదే లేవన్నమాట. కంపల్సరీగా ఏడు ఎనిమిది వేలు ఈజీగా ఉంటాయండి. బట్ మనకైతే వచ్చిన ప్రైజింగ్ మనకి సూక్ష్మ లోపాలు రావడం వల్ల ప్రైజింగ్ అనేది చాలా చాలా తక్కువ వచ్చింది. ఇదిగోండి ఇది శారీ. ఒక్కసారి ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తాను. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. మస్లిన్ డోలా అనమాట. ఇవన్నీ ఒరిజినల్స్ అండి, I mean ప్యూరేన్ అనమాట. సో కాబట్టి మనకి సూక్ష్మ లోపాలైనా కూడా కొద్దిగా కాస్ట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పదిహేను తొంభై ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. అలాగే వచ్చేసి నేను ఫ్రీ షిప్పింగ్ ఇవ్వగలిగేవి మాత్రం నేను ఇస్తున్నానండి. నేను వీడియోలో చెప్పడం లేదు, వీడియోలో మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా అనే చెప్తున్నాను. బట్ నేను ఇవ్వగలిగినవి వాటికి మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. అదేంటంటే మీరు వాట్సాప్లో మీకు కంపల్సరీగా శారీ కావాలి అనుకున్న వాళ్ళకి వాట్సాప్లో నేను చెప్తున్నాను. సో కాబట్టి వీడియోలో అయితే నేనేం మెన్షన్ చేయనండి, ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్ అని ఒక వీడియోకి చెప్పామంటే ఇంకా మీరు ప్రతి దాంట్లో ఫ్రీ షిప్పింగ్ అని చెప్పారంటారు. అందుకని చెప్పి నేను ఫ్రీ షిప్పింగ్ అని అయితే మెన్షన్ చేయలేదు. ఇదిగోండి దీనికి వచ్చేసి ఇక్కడ స్మాల్ మిస్ప్రింట్, ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ దగ్గర ఇక్కడ అట్లా చాలా చాలా చిన్న సూక్ష్మ లోపాలేనండి, కొంచెం చిన్న చిన్న మిస్ప్రింట్స్ జస్ట్, అంతకుమించి ఏం లేదు. ఆల్రెడీ నేను చెక్ చేసినవేనండి ఇవన్నీ కూడాను. చెక్ చేసి బెటర్ the bet the బెస్ట్గా ఉన్నాయి నేను వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. ఇంకేదైనా నాకు కనపడకుండా బై మిస్టేక్ ఏదైనా ఉన్నా కూడా నేను క్లియర్ చేస్తాను మీకు, ఓకేనా? నో ప్రాబ్లం అండి. ఎవరికి నచ్చిన వాళ్ళు వెంట వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి మస్లిన్ డోలా, ఒరిజినల్ మస్లిన్ డోలా హ్యాండ్లూమ్ ప్యూర్ బెనారస్ శారీస్ అనమాట అండి. శారీ కాస్ట్ వచ్చేసి పదిహేను తొంభై ఉంటుంది. లైట్ వెయిట్ అండి, అంటే అంత వెయిట్ ఉండదు, కాకపోతే క్వాలిటీకి తగ్గట్టుగా కొద్దిగా అయితే వెయిట్ అయితే ఉంటుంది. దీనికైతే చేయించలేదు, చూసారండి, ఫినిషింగ్ చేయించలేదు, మనం చేయించుకోవాలి ఇట్లా. ఇవి ఒరిజినల్స్ అనమాట, ఒరిజినల్స్కి అలాగే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కొన్నిటికి చేసి ఉన్నాయి, కొన్నిటికైతే చేయలేదు. ఇదిగోండి ఇది వచ్చేసి శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా పదిహేను వందల తొంభై ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. అలాగే శారీ వెయిట్ వచ్చేసి దీనికి మాత్రం బ్లౌజులు ఇదిగోండి, బ్లౌజ్లో చిన్న చిన్న మిస్టేక్స్, అంటే చిన్న చిన్న మిస్ప్రింట్స్ అనమాట. ఎక్కడొచ్చింది కూడా చూపిస్తున్నానండి, ఇంకా ప్రత్యేకంగా అంటూ అయితే ఏమీ ఉండకపోవచ్చు. ఇది వచ్చేసి ఓవరాల్గా శారీ లుక్. ఇది పళ్ళు శారీ ఇలా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ చూద్దామండి ఒకసారి. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది. శారీ కొలత వచ్చి పక్కా ఐదున్నర ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఎయిటీ టు నైంటీ పాయింట్స్ పక్కా కూడా ఉందండి, ఎయిటీ కూడా కాదు, కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. ఇవాల్టి కలెక్షన్ అయితే ఇదండి, పదిహేను తొంభై ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అనమాట. ఇవాల్టి కలెక్షన్ అయితే ఇది. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.